Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. బ్లౌజ్కి నార్మల్ పాదంతోనే త్రెడ్ పైపింగ్ కుట్టడం నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. అసలు నార్మల్ పాదం పైన త్రెడ్ పైపింగ్ ఎలా వస్తుంది చూస్తున్నారు కదా. నేనైతే నార్మల్ పాదం పైనే ఈ థ్రెడ్ పైపింగ్ని ఎంత నీట్గా కుట్టాను చూడండి. మీకు డౌట్ రావచ్చు, నార్మల్ పాదం పైన ఇంత నీట్గా థ్రెడ్ పైపింగ్ ఎలా వచ్చింది అనేది. చాలా ఈజీగా వస్తుందండి. అసలు ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, నార్మల్ పాదము ఇక్కడ పైకి కిందికి లేపే బటన్ ఉంటుంది కదా, ఆ బటను పాదం అనేది కింద చూడండి ఇలా ఇలా ఊగుతుంది కదా. సో ఇక్కడ దానిపైన ఒక స్క్రూ అనేది ఉంటుందన్నమాట. ఆ స్క్రూని కొద్దిగా లూజ్ చేసామంటే మనకి ఈ పాదం అనేది కింద పెట్టినప్పుడు గట్టిగా పట్టుకోకుండా కొద్దిగా లూజ్ లూజ్గా పట్టుకుంటుంది. సో ఈ స్క్రూని మనము థ్రెడ్ పైపింగ్ వేసిన తర్వాత ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చే నార్మల్గా స్టిచ్చింగ్ వేసేటప్పుడు మనము ఫిట్గా చేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ వేసుకున్నప్పుడు కొంచెం లూజ్ చేసామంటే నీట్గా థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, నేను పైపింగ్ కోసం ఈ బ్లౌజ్లో బార్డర్ ఈ కలర్ వచ్చింది, సిల్వర్ కలర్ లాగా వచ్చింది. నా దగ్గర ఒక బ్లౌజ్ పీస్ అనేది షైనింగ్ది కలర్ది ఇలా ఉంది కాబట్టి నేను దీన్ని క్రాస్గా, ఎప్పుడైనా మనము గల్ల రౌండ్కి థ్రెడ్ పైపింగ్ వేయాలంటే క్రాస్ పీసే తీసుకోవాలి. One and half inch gap తోటి క్రాస్ పీసే కట్ చేసుకొని అతుకులు వేసుకోవాలన్నమాట. సో నా దగ్గర ఆ బ్లౌజ్ బార్డర్ కలర్ ఉంది కాబట్టి నేను ఇలా అయితే క్రాస్ పీస్ కట్ చేసుకుంటున్నాను. మీరు ఫస్ట్లో చూపించాను కదా, పాదం అనేది కింద మనకు పైన స్క్రూ అనేది లూజ్ చేస్తే నీట్గా గట్టిగా పట్టుకోకుండా పాదం అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. దానివల్ల మనము నార్మల్ పాదం పైనే థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. థ్రెడ్ పైపింగ్ వేసేవాళ్ళు పైన స్క్రూ కొద్దిగా లూజ్ చేస్తే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇది ఎవ్వరు చెప్పరు, నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ బండ గుర్తు అయితే గుర్తుపెట్టుకోండి. మనకు జీరో సైజు థ్రెడ్ పైపింగ్ అయినా సరే, కొంచెం లావు పాటిదైనా సరే నీట్గా వచ్చేస్తుంది. వన్ సైడ్ పాదం అలా ఏం అవసరం లేదు. సో నేనైతే థ్రెడ్ పైపింగ్ కోసం ఇలా క్రాస్ పీస్లు కట్ చేసుకున్నాను కదా, వాటిని అయితే యాడ్ చేస్తున్నాను. ఒకదానికొకటి అతుకులు అనేటివి వేసేసి కలిపేస్తున్నాను. సో మనము ఇలా గల్ల చుట్టూ మనం ఖచ్చితంగా థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలంటే క్రాస్ పీసెసే తీసుకోవాలి. హ్యాండ్స్కి వేయాలంటే స్ట్రేట్గా తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి క్రాస్ తీసుకోవద్దు, గల్లకు స్ట్రేట్ తీసుకోవద్దు అనమాట. రౌండ్ మనకు నెక్ రౌండ్కి స్ట్రేట్గా తీసుకోవద్దు, క్రాసే తీసుకోవాలి. హ్యాండ్కి ఏమో స్ట్రేట్గా తీసుకోవాలి. చూడండి, ఇలా విడివిడిగా కట్ చేసేసి ఇంకొక స్టిచ్ అనేది వేస్తాను ఈ అతుకులకి. సో కొంచెం గట్టిగా ఉండడానికి.
చూడండి, ఇలా మనకు కుట్టు దూరం ఉన్నా దగ్గరున్న థ్రెడ్ పైపింగ్ అనేది పైన స్క్రూ లూజ్ చేసామంటే నీట్గా వచ్చేస్తుంది. మామూలు కుట్టు దూరం అనేది పెట్టేసుకోవాలి. టూ అండ్ మనం two and half three three పెట్టుకోవద్దు, టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసే బదులు మనము ఏం చేయాలంటే ముందు ఒక సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనకు కరెక్ట్గా ఈ మనకు గల్ల చుట్టూ ఈ కాలర్ చుట్టూ సరిపోతుందా లేదా అనేది కొలుచుకున్నాను అనమాట. ఈ పొడవు అనేది మనకు ఈ బ్లౌజు నెక్ చుట్టూ సరిపోతుందా లేదా పొడవు అనేది చూసుకొని ఒక సైడ్ ఫోల్డ్ చేసేసి చిన్నగా పాదం మందం, మనకు పాదం ఒక సైడ్ పాదం ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పుతోటి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ స్టిచ్ చేసుకొని అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకొని పెట్టుకోవాలి. సో థ్రెడ్ పైపింగ్ ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, నార్మల్ పాదం పైన నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తే ఒక కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియో మీకు యూజ్ అయి యూజ్ అవుతుందని నాకు కూడా అర్థం కావాలి కదా. సో చూడండి, నేనైతే ఈ క్రాస్ పట్టీని ఒక సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి సెట్ చేసుకున్నాను. మనం నార్మల్గా గల్ల పట్టి ఎలా పెడతాము, గల్ల పట్టి ఫోల్డ్ చేసి పెట్టేసాం కదా, అలాగే ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనము ఎంతైతే ఎక్స్ట్రా మనకు నెక్ చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉందో అంత ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా పైన పెట్టేసి క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసి చిన్నగా రఫ్ ఇచ్చేసుకొని, సో నేను నా గల్ల చుట్టూ ఎంత ఎక్స్ట్రా క్లాత్ ఉంది, పాదం మందమా హాఫ్ ఇంచా అలా చూసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర మనకు చూడండి ఈ క్లాత్ అనేది హ్యాండ్ సైడ్ ఎటు ఫోల్డ్ ఉందో అటు సైడే ఫోల్డ్ చేసుకొని ఉంచుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ సైడ్ ఒక సైడ్ ఫోల్డ్ చేసింది ఉంటే ఆ అతుకు అనేది ఇంకో ఇటు సైడు మన సైడ్ ఫోల్డ్ చేసిందంటే పీకినట్టు అయిపోతుంది. అది ఒకసారి చూసుకోవాలి జాగ్రత్తగా. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోండి. మనకు మామూలుగా గల్ల పట్టి ఎలా పెడతామో అలా అయితే స్టిచ్ చేసుకొని ఉంచుకోవాలి. మనం థ్రెడ్ ఎప్పుడు పెట్టాలంటే ఈ స్టిచ్ వేసిన తర్వాత థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కూడా మనము పైన స్క్రూ అనేది లూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో నేనైతే ముందే లూజ్ చేసుకొని పెట్టుకున్నాను. అలా కూడా మనకు పాదం అనేది కొంచెం లూజ్ ఉంటుందన్నమాట. కుట్టే ప్లేస్లో మనకు కొంచెం లావుగా పడితే ఆ పాదాన్ని లూజ్ చేస్తామంటే ఇప్పుడు నాలుగైదు ఫోల్డ్ చేసి క్లాత్ని కుడతాం కదా, అప్పుడు లూజ్గా ఉండడానికి ఆ టిప్ అన్నమాట. సో ఇది ఎక్కువ ఎవరు చెప్పరు. చూడండి, చివర్లా కట్ చేసి రఫ్ అనేది చేసుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఫోల్డ్ చేసిన తర్వాత బయటకు కనిపి కనిపిస్తుందని అనుకుంటే కొద్దిగా నీట్గా ఇక్కడ నుంచి ఫినిషింగ్ నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా నీట్గా మలుపులు తిరిగిన దగ్గర నెక్ రౌండ్ తిరిగిన దగ్గర ఒక చిన్న టక్స్ అనేటివి పెట్టుకోండి. క్రాస్గా పెట్టుకోవాలి ఎప్పుడైనా టక్స్, స్ట్రేట్గా పెట్టద్దు. చూడండి, ఇలా నీట్గా ఫినిషింగ్ అయితే నీట్గా ఫినిషింగ్ చేసేసాను. ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మనము థ్రెడ్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూడండి, నా దగ్గర జీరో సైజ్ థ్రెడ్ అనేది ఉంది. చూస్తున్నారు కదా, ఈ సైజ్ థ్రెడ్ ఎంత చిన్న థ్రెడ్ అయినా సరే, ఎంత పెద్ద థ్రెడ్ అయినా ఇలా చేస్తే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం థ్రెడ్ని నీట్గా చివర్లో కట్ చేసుకొని ఎక్కడైతే స్టార్ట్ చేస్తున్నామో అక్కడ ఇలా పెట్టుకొని ఈ క్లాత్ని వెనకకు ఫోల్డ్ చేసి మనము ఓన్లీ థ్రెడ్ని మాత్రమే పట్టుకొని ఆ థ్రెడ్ మాత్రమే బయట సైడ్ ఉండే విధంగా మన చేత్తో ఆ క్లాత్ని చూసుకోవద్దు. ఏదైతే మనం కుడుతున్నామో ఆ థ్రెడ్ని మన చేతులు వేళ్ళతో ఆ థ్రెడ్ని మాత్రమే పట్టుకోవాలి. చూడండి, మనం ఏదైతే కుట్టు వేసాం కదా ఇప్పుడు ఆ కుట్టు పైనే థ్రెడ్ని ఉంచాలన్నమాట. ఆ కుట్టు పైన థ్రెడ్ నుంచి క్లాత్ని వెనకకు మలిచేసి థ్రెడ్నే పట్టుకోవాలి. మనం హ్యాండ్తో, మన చేత్తో, ఈ ఫింగర్స్తో థ్రెడ్ని మాత్రమే ఫీల్ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఇలా పెట్టేసుకొని క్లాత్ని మొత్తం వెనకకేసేసి మన ఫింగర్స్తో థ్రెడ్ మాత్రమే ఆ ప్లేస్లో ఉండే విధంగా ఒకసారి చూసుకోవాలి. చూడండి, నేను ఎలా చూస్తున్నాను చూడండి, ఇలా ఇలా ఒక ఫింగర్తో నేను థ్రెడ్ని చూస్తున్నాను కదా. సో ఇలా ఎప్పుడైతే మనం ఎక్కడైతే మనము కుట్టు వేసుకున్నామో ఆ కుట్టు మీదనే థ్రెడ్ని ఉంచి ఈ ఫింగర్స్తో చూ చూస్తున్నారు కదా, నేను ఫింగర్ని ఎలా థ్రెడ్ని ఎలా చూస్తున్నాను, ఆ థ్రెడ్ అనేది బట్ సైడ్ వెళ్ళిపోవద్దు. అలాగే మనం వేసే కుట్టు కూడా నీట్గా మనం కొత్తగా వేసాం కదా కలరు, ఆ కలర్ పైన పడద్దనమాట. ఓన్లీ దాని పక్కకు కరెక్ట్ మిడిల్లో పడాలి, క్లాత్ మీద కూడా పడద్దు. ఎక్కడైతే మనం థ్రెడ్ వేస్తున్నామో ఆ థ్రెడ్ పక్క ఆ సందులో కొంచెం మనకు అందులో లోపలికి ఉంటుంది కదా, అందులోనే మన కుట్టు అనేది పడాలి, బయటకు పడకూడదు అనమాట. చూడండి, నేను మొ మేము స్టార్టింగ్లో చూపించాను కదా కుట్టింది ఎంత నీట్గా వచ్చిందో. సో ఇలా ట్రై చేసి చూడండి. మనకు మెయిన్ ఏంటంటే పైన స్క్రూ లూజ్ చేయడం. పైన స్క్రూ లూజ్ చేస్తే మనకు నీడిల్ థ్రెడ్ ఊడిపోతుంది, నీడిల్ తెగిపోతుంది అనే బాధ కూడా ఉండదు. సో స్టార్టింగ్ నేను నేర్చుకున్నాను ఇలా, నేను ఎలా నేర్చుకున్నానో మీకైతే అలా చూపిస్తున్నాను. చాలామంది లైనింగ్ పీసు బ్లౌజ్ పీస్కి మధ్యలో వేస్తారు కదా, సో అలా వేసే బదులు ఫస్ట్ ఇలా నేర్చుకోండి. ఇలా నేర్చుకున్న తర్వాత అలా కూడా మనము ట్రై చేసుకోవచ్చు. అలా కావాలంటే కూడా నేను అలా కూడా చూపిస్తాను. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది సులువుగా ఉంటుంది, ఈజీగా ఉంటుందని చాలా ఈజీ మెథడ్లో నేనైతే మీకు నేర్పిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేసింది. సో ఎక్కడి వరకు ఎండ్ అయిందో అక్కడొక్క కటింగ్ ఇచ్చేసి ఇలా నీట్గా వెనకకు చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది చేసుకొని రఫ్ ఇచ్చేసుకోవాలన్నమాట. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. చాలా నీట్గా థ్రెడ్ పైపింగ్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేశాక చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంత పర్ఫెక్ట్గా ఇంత నీట్గా నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. చూడండి హ్యాండ్స్కి బార్డర్ కలరు సిల్వర్గా ఉంది కాబట్టి ఈ కలర్ సెట్ అవుతుందని నేను వేశాను. చూడండి వెనక సైడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ కూడా వేసుకోవచ్చు. పాదం మందం గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోండి. చూడండి హెమ్మింగ్ అయితే హెమ్మింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ స్టిచ్ వద్దంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే మనము ఇలా స్టిచ్ అయితే వేసుకో. నేనైతే స్టిచ్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఇలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత చివర్లో రఫ్ ఇచ్చేసి ఎక్స్ట్రా మనకి ఏమన్నా ఎక్స్ట్రా దారాలు ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసింది. సో మీకు లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఎంత నీట్గా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇంత దగ్గర నుంచి మీకైతే థ్రెడ్ పైపింగ్ చూస్తున్నారు కదా, చూడండి. సో వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీలో ఎవరన్నా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి అనమాట. సో కొత్తగా థ్రెడ్ పైపింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే బ్లౌజ్ సైడ్ జాయింట్లు చేసేయాలి, కంప్లీట్ అయిపోతుంది. Thank you for watching.